శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మేషరాశి వారికి ఏ వయస్సులో వారికి అదృష్ట యోగం పడుతుంది, ఏ సమయంలో వారు కోటీశ్వరులు అవుతారు, ఏ సందర్భంలో వారు ఉన్న ధనాన్ని ఆస్తిని మొత్తం పోగొట్టుకొని బికారులుగా మారడానికి కారణమవుతుంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పర్టికులర్గా మేషరాశి వారి గురించి మాత్రమే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి జాతకులు అంటేనే వారి జీవితంలో స్వయం కృషితో ఎవరి సహకారం లేకుండా సొంత బంధువుల నుంచి అన్నదమ్ముల నుంచి పోటీ ఎదుర్కొంటూ ఒంటరిగానే జీవితంలో ఉన్నత స్థితి సాధించే జాతకులు మేషరాశి మరియు మేషలగ్న జాతకులు. ఈ రాశిలో అందరూ ఒకేలాగా ఉండడానికి కారణం అవదు. ఎందుకంటే ఈ రాశిలో ఉన్నటువంటి నక్షత్రాలు అశ్విని, భరణి, కృతిక. అంటే ఈ మూడు కూడా చాలా వీరోచితమైనవి, రాచరిక లక్షణాలు కలిగి ఉన్నటువంటి నక్షత్రాలు అయినప్పుడు కూడా ఒక్కొక్క నక్షత్రాన్ని బట్టి వారి జీవిత విధానం, వారు సంపాదించే విధానం ఇవన్నీ ఉండడం జరుగుతూ ఉంటుంది. ఎవరైతే అశ్విని నక్షత్రంలో జన్మించారో వారికి అశ్విని నక్షత్రానికి అశ్విని దేవతలు అధిపతులు అవుతుంటారు. అయితే ఈ నక్షత్రం వారు జీవితంలో వారి యొక్క గుర్తింపు కోసం, ఐడెంటిటీ కోసం చాలా పోరాడవలసి ఉంటుంది. అంటే ప్రతి విషయాన్ని చాలా ఉత్తమమైనవి ఎన్నుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంటే సాధారణంగా ఒక వాహనం కొనాలన్నా, ఒక గుర్రం కొనాలన్నా, ఒక భూమి కొనాలన్నా చాలా శ్రేష్టమైనటువంటిని అన్వేషిస్తూ నిరంతరం తిరుగుతూ ఎప్పుడు వారికి నచ్చింది దొరికినప్పుడు మాత్రమే దాన్ని కొనటం కానీ, అలాగే ఉద్యోగం కొరకు కూడా వారికి నచ్చిన ఉద్యోగం వరకు, వారికి మనసుకి తృప్తి కలిగించే ఉద్యోగం వచ్చేంత వరకు కూడా అన్వేషిస్తూ ఉంటారు. ఈ అన్వేషణలో కొన్ని సందర్భాల్లో చిన్న చిన్న అవకాశాలు వచ్చినా కూడా వారు వదులుకోవడం జరుగుతూ ఉంటుంది. అయినప్పుడు కూడా వారి యొక్క గమ్యస్థానం చేరుకోవడానికి వారిలో ఉన్నటువంటి ధైర్య సాహసాలే కారణం అవడం జరుగుతూ ఉంటుంది. మరి స్వభావ సిద్ధంగా ఈ అశ్విని నక్షత్ర జాతకులకి ఏ పాదంలో పుట్టినప్పటికీ కూడా కేతు మహాదశలో వారి యొక్క జీవితం ప్రారంభమవుతుంది. అంటే ఎవరికన్నా సరే బాల్య దశ కేతు మహాదశ అవుతుంది. ఇది సుమారుగా వారు జన్మించినటువంటి పాదాన్ని బట్టి ఒక సంవత్సరం నుంచి 6 నెలల నుంచి మ్యాక్సిమం 7 సంవత్సరాల వరకు ఉండే అవకాశం ఉంది. ఎవరికి కేతు దశ వచ్చినా సాధారణంగా ఆ దశ పెద్దగా ఎవరికి గ్రోత్ అయితే అవ్వదు. అయితే సన్యాసులకి, ఆధ్యాత్మిక జీవితం కోరుకున్న వారికి, జీవితంలో ఏది సాధించకుండా ఏదో ఒక ఏం కోసం భగవంతుని చేరాలనే ప్రయత్నంలో నిస్వార్థంగా డిటాచ్మెంట్తో ఆలోచిస్తున్న వారికి కేతువు సహకరిస్తాడు. అయితే ఒక శూన్యాన్ని ఇస్తూ ఉంటాడు. ఇప్పుడు వీరికి కేతు దశతో ప్రారంభం అవడం వల్ల కొంతవరకు బాగున్నప్పుడు కూడా వీరి యొక్క రెండవ దశ అంటే ఇంచుమించుగా విద్య ఇంచుమించుగా ఎల్కేజీలో అవనివ్వండి, 1వ క్లాస్లో అవనివ్వండి, చేరిన దగ్గర నుంచి 20 సంవత్సరాల పాటు ఉండే శుక్ర మహాదశ ఈ అశ్విని నక్షత్ర జాతకులకి శుక్ర మహాదశ చాలా వరకు చాలా కంఫర్టబుల్ లైఫ్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే శుక్రుడు వీళ్ళకి అటు ధనాధిపతిగా, సప్తమాధిపతిగా చిన్న వయసులోనే అన్ని సౌకర్యాలు పొందడం జరుగుతుంది. అయితే అప్పుడు ఈ అబ్బాయికి శుక్ర మహాదశ వచ్చినప్పుడు తల్లిదండ్రులు కూడా మంచి పొజిషన్ అది ఉండడం వల్ల ఈ అబ్బాయికి ఈ శుక్ర మహాదశలో అంటే 24, 25 సంవత్సరాలు వచ్చే లోపలనే మంచి వాహన యోగం. అంటే పూర్వకాలం అయితే ఇదే వయసులో వివాహం జరుగుతుండేది. కొంతమందికి ఇంచుమించుగా 24, 26 మధ్యలో కూడా వివాహం వచ్చింది. ఎందుకంటే వాళ్ళు తొందరగానే సెట్ అయిపోయి కొద్దిగా మంచి ఉన్నత స్థాయి ఈ ఐఐటి లాంటి సాఫ్ట్వేర్ ఇంజనీర్లు గాను వేరే విధంగానో సెటిల్ అవ్వడం వల్ల కొంతమందికి 26 సంవత్సరం కల్లా వివాహం కూడా జరిగే అవకాశం ఉంది. అయితే మరి కొంతమందికి వారి యొక్క జన్మ జాతకంలో శుక్రుడు ఎఫెక్ట్ అయినప్పుడు వీళ్ళు బాగా లగ్జరీ జీవితానికి అలవాటు పడి ఫ్రెండ్స్ ప్రభావం వల్ల చిన్న చిన్న బలహీనతలకి వాటికి లోనవడం జరుగుతుంటుంది. ముఖ్యంగా 15, 16, 17, 18 సంవత్సరాలు ఈ జాతకులు నడిచేటప్పుడు అప్పుడు ఇంచుమించుగా వారికి జరుగుతున్నటువంటి అంతర్దశల్లో ఈ రాహువో శనో కుజుడు నడటం వల్ల కొంతమందికి చదువులో ఇబ్బంది పడటం, చిన్న చిన్న బ్యాడ్ హ్యాబిట్స్కి లోనవడం వల్ల ఇంచుమించుగా 25, 26 సంవత్సరాల నాటికి వాళ్ళు పూర్తిగా సెటిల్ అవ్వకుండా ఇబ్బందికరంగా ఉంటుంది. అయితే వీళ్ళు రవి మహాదశ రాగానే మూడవ దశ రవి మహాదశ అంటే ఇంచుమించుగా మనకి 21వ సంవత్సరం నుంచి 27వ సంవత్సరం మధ్యలో వచ్చే రవి మహాదశ ఈ జాతకుల్ని ఎక్కువగా కొంతమంది రాజకీయాల వైపు, కొంతమంది రియల్ ఎస్టేట్ వైపు, కొంతమంది ఈ విధంగా ట్రాన్స్పోర్ట్ రంగం అంటే ఈ కార్లు బస్సులు ట్రాన్స్పోర్ట్ రంగం వైపు, చాలామంది ఏంటంటే ఈ మోటార్ సైకిల్ స్పీడ్గా నడిపే మోటార్ సైకిల్ రేసులు, ఈ కారు రేసులు, అలాగే మోటార్ సంబంధించినటువంటి టెక్నాలజీ నేర్చుకోవడం, ఈ కారు రిపేరింగు, కారుకు సంబంధించినటువంటి అన్ని విషయాలు తెలుసుకోవడం, ఈ కారు రేసుల్లో పాల్గొనడం, చాలా అడ్వాన్స్గా ఇంచుమించుగా మంచి నేమ్ అండ్ ఫేమ్ సంపాదించే అవకాశం ఉంటుంది. ఇంచుమించుగా వీళ్ళకి 27వ సంవత్సరం నుంచి 33వ సంవత్సరం మధ్యలోనే చాలా వరకు జీవితంలో సెటిల్ అవ్వడం, అదే టైంలో రాజకీయ రంగ ప్రవేశం కానీ చేయడం, ఎక్కువ కంఫర్ట్గా జీవిస్తారు. అది అంటే ఇంచుమించుగా మనకి 34వ సంవత్సరం 33వ సంవత్సరం నుంచి ఓ 10 సంవత్సరాలు వచ్చే చంద్రమహాదశ వీళ్ళ జీవితంలో బాగా స్థిరపడేస్తున్నమాట. అంటే ఇంచుమించుగా 44, 45 సంవత్సరాలు, 35 నుంచి 45 అనుకుందాం. ఈ మధ్యకాలంలో మంచి గృహాలు, వాహనాలు ఇవన్నీ కూడా 4వ దశ చంద్రమహాదశ అవటం. మరి జీవితంలో వీళ్ళు మిగతా గ్రహాలు సహకరిస్తే అటు కర్కాటక రాశిలో ఉన్నటువంటి గ్రహాలను బట్టి అదే రాశిలో ఉన్నటువంటి గురువు ఉచ్చ ఇవన్నీ కూడా జాతకుడిని హయ్యెస్ట్ కంఫర్టబుల్ జీవితాన్ని ఇచ్చి బాగా వరకు మరి ఇంచుమించుగా ఈ జాతకుడికి 43 నుంచి 53 సంవత్సరాల మధ్యలో జీవితం అటు ఇటుగా స్థిరపడిపోవడం జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత ఫర్దర్గా కాబట్టి మొత్తం మీద మేషరాశిలో అశ్విని నక్షత్ర జాతకులు చాలా తొందరగా జీవితంలో సెటిల్ అవ్వడం జరుగుతుంది. ఈ వీడియోలో మనం makara rashi వారికి జీవితంలో ఏ దశ యోగిస్తుంది, ఏ దశలో ప్రతికూల ఫలితాలు జాతకుడు పొందుతాడు అని పరిశీలించినప్పుడు makara rashi వారికి వారి జీవితంలో అదృష్టం ఏంటంటే కష్టాల్ని ఎదుర్కొనే శక్తి ఈ రాశి వారికి ఉంటుంది. ఎంత గొప్ప సమస్య అయినా వీళ్ళు నిలబడి దాన్ని పరిష్కరించే ప్రయత్నం చేస్తారు. వీరిని నమ్ముకున్న వాళ్ళని, వీరిని ఆశ్రయించిన వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఏదో విధంగా వాళ్ళ సమస్యల నుంచి బయటపడి వచ్చినటువంటి కష్టాల్ని వీళ్ళు స్వీకరిస్తూ ఉంటారు. సుఖాల్ని ఈ కుటుంబ సభ్యులకి అంటే వాళ్ళు భార్య పిల్లలకి అందివ్వడం జరుగుతుంటుంది. చిన్నతనంలోనే బాధ్యతలు, తల్లిదండ్రులు సక్సెస్ కాలేకపోవడం వల్ల వాళ్ళ బాధ్యతలు, తోడబుట్టిన వాళ్ళు తక్కలో ఉంటే వాళ్ళు, ఒకవేళ పెళ్ళైనా ఏదో ఒక బాధ్యత జీవితాంతం వెంటాడుతూ ఉంటుంది.
అందుకనే ఈ makara rashi సహజ కర్మస్థానం అవడం వల్ల వీళ్ళ పూర్వజన్మ బాధ్యతల్ని ఈ జన్మలో నెరవేర్చుకుంటూ నెమ్మది నెమ్మదిగా ఉత్తమ జన్మల వైపు వెళ్ళి మోక్షాన్ని పొందే దిశగా ఈ ప్రయాణంలో ఈ makara rashi అన్నది ఒక విధంగా బాధ్యతలు తీర్చుకునే రాశి. ఇవన్నీ పూర్తవుతాయి తప్ప తర్వాత ఉత్తమ జన్మలు, దాని తర్వాత మోక్షాన్ని పొందడానికి ఇంకా కొన్ని జన్మలు ఎత్తవలసి ఉంటుంది. ఈ జన్మలో బాధ్యత తీర్చుకోవాలన్నమాట. అందులో ఉన్నటువంటి నక్షత్రాలు ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట. వెరీ పవర్ఫుల్ నక్షత్రాలు అన్నమాట ఇవి. మనకి ఉత్తరాషాఢ నక్షత్రం రవి యొక్క మహాదశతో ప్రారంభమవుతుంది. సుమారుగా 6 సంవత్సరాలు ఉంటుంది. కానీ ఒక పాదం, అక్కడ 3 పాదాలు మాత్రమే ఉంటాయి కాబట్టి 4.5 అటు ఇటుగా ఉంటుంది. అంటే బాల్యం ఓకే, అంటే స్ట్రగులు, బాధ్యత, రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. ఈ రవి నక్షత్రాల్లో ఇంచుమించుగా అంటే అక్కడ ఉత్తర, ఇక్కడ ఉత్తరాషాఢ, ఈ అలాగే కృత్తిక, ఈ 3 నక్షత్రాలు ఎవరు జన్మించినా కూడా ఇంచుమించుగా వాళ్ళ జీవితం కర్ణుడు జీవితంలాగా నడుస్తూ ఉంటుంది అన్నమాట. మహాభారతంలో కర్ణుడు ఏ విధంగా జన్మించాడు, అంటే వారి యొక్క జీవన విధానం ఏ విధంగా సాగింది, అటువంటి స్ట్రగుల్ వారి జీవితంలో ఉంటుంది. అది కామన్గా అబ్జర్వేషన్ అంతే. దాని తర్వాత ఏంటంటే వీళ్ళకి చంద్రమహాదశ 10 సంవత్సరాలు, కుజుడు 7 సంవత్సరాలు, అంటే 17, 23, 24 సంవత్సరాల దాకా స్ట్రగుల్ ఉంటుంది. కానీ చిన్న వయసు నుంచే ఏదో పార్ట్ టైం చేయడం, చాలామంది మకర లగ్నం makara rashi వాళ్ళని చూస్తుంటాను. ఈ న్యూస్ పేపర్లు ఇచ్చేవాళ్ళు, మిల్క్ బూత్లో పనిచేసేవాళ్ళు, హోటల్లో పనిచేసేవాళ్ళు, చిన్న చిన్నగా పనిచేసి బాగా 40 ఇయర్స్ దాటిన తర్వాత జీవితంలో చాలా పైకి వస్తూ ఉంటారు. ఎక్కువగా ఈ రాశిలో జన్మించిన వారికి గవర్నమెంట్ సర్వీస్ వస్తూ ఉంటుంది. 26వ సంవత్సరం, 28వ సంవత్సరం, 32 టర్నింగ్ పాయింట్ తీసుకొని ఏదన్నా గవర్నమెంట్ జాబ్లో గ్రూప్ 1, గ్రూప్ 2 అలాగా ప్రవేశించి చాలా వరకు జీవితంలో పైకి రావడం జరుగుతుంది. ఏదన్నా 28 లేదా 35 సంవత్సరంలో కంప్లీట్గా వీళ్ళు సెట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత శ్రవణ నక్షత్రం. ఇది కేవలం తన కుటుంబాన్ని రక్షించడానికి, వారి కుటుంబ సభ్యుల్ని జీవితంలో పైకి తీసుకోవడానికి, దేశంలో ఉన్నటువంటి అన్యాయాన్ని అణచివేసి కొత్త సమాజాన్ని స్థాపించడానికి ఈ శ్రవణ నక్షత్రంలో వారు జన్మిస్తూ ఉంటారు. సో ఈ శ్రవణ నక్షత్రానికి అంటే విష్ణుమూర్తి ఈ నక్షత్రంలో జన్మించడం జరిగింది వామన అవతార రూపంలో. దాని తర్వాత వెంకటేశ్వర స్వామి కూడా ఇదే నక్షత్రంలో జన్మ తీసుకోవడం జరిగింది. మరి అప్పుడు ఉన్నటువంటి బలి చక్రవర్తి యొక్క దుష్టపాలన అని చెప్పడం అది న్యాయంగానే ఆయన పరిపాలించాడు. అయితే తన వాడైనటువంటి ఇంద్రుడి యొక్క రాజ్యం పోయి రాజ్యభ్రష్టై తిరుగుతూ ఉంటే తల్లిగారి యొక్క కోరిక మీద మరి ఇంద్రుడికి సోదరుడిగా ఇదే నక్షత్రంలో వామన అవతారం జన్మించి అతి చిన్న వయసులోనే, మరి ఆ స్టోరీ అందరికీ తెలుసు కాబట్టి ఈ విధంగా మరి చిన్న వయసులోనే కుటుంబ బాధ్యతలను పూర్తి చేసి తద్వారా సమాజాన్ని మంచి మార్గంలో పెట్టడానికి ఈ నక్షత్ర జాతకులు జన్మిస్తూ ఉంటారు. మరి మనకి చంద్రమహాదశ 10 సంవత్సరాలు, దాని తర్వాత వచ్చే కుజుడు 7 సంవత్సరాలు 17, దాని తర్వాత వచ్చే రాహు 18, అంటే 35 సంవత్సరాల దాకా ఈ జాతకానికి ఆటుపోట్లు ఉంటాయి. 35 తర్వాత వచ్చే గురు మహాదశ 16 సంవత్సరాలు 51 దాకా జీవితంలో సొంత గృహ నిర్మాణం, స్థిరపడడం, 10 మందికి ఉపయోగపడడం, అనేక మందికి ధన సహకారం చేయడం ఇవన్నీ జరుగుతుంటాయి. అయితే 35 to 41 అనేది, 51 అనేది గోల్డెన్ పీరియడ్ అనుకుందాం, అటు ఇటుగా జరుగుతుంటాయి. దాని తర్వాత ధనిష్ట. ధనిష్ట అంటేనే వెరీ సౌండ్ పార్టీ మాట. ధనిష్ట ధనాన్ని ఇష్టంగా ప్రేమించేవాడు. అలాగే దీని యొక్క సింబల్ ఎంత కూడా చాలా స్ట్రాంగ్. అంటే మనం సాధారణంగా సౌండ్ పార్టీ అంటుంటాం కదా, డబ్బులు ఉన్నవాళ్ళే. ఆ విధంగా ఈ నక్షత్ర జాతకులు నిరంతరం ధనాన్ని సంపాదించే ప్రయత్నం, మల్టిపుల్ టీం వర్క్ మాట. ఈ అష్టవసువులు ఈ నక్షత్రానికి పరిపాలించడం వల్ల అనేక రకాలుగా ప్రజల్ని సమీకరించి వాళ్ళందరినీ చేత పని చేయించుకొని తను కూడా పనిచేస్తూ ఎదిగే నక్షత్రం ధనిష్ట నక్షత్రం. అందుకే ఏదైనా ఈ కుజ నక్షత్ర జాతకులు మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్ర జాతకులు ప్రారంభంలో స్ట్రగుల్ పడినప్పుడు కూడా తర్వాత తర్వాత వారి యొక్క టెక్నాలజీని, వారిలో ఉన్న సామర్థ్యాన్ని పెంచుకొని అభివృద్ధి చెందుతూ ఉంటారు. మరి వీళ్ళకి ప్రారంభం 7 సంవత్సరాలు కుజదశ, దాని తర్వాత వచ్చే 18 రాహు దశ, 25 సంవత్సరాల దాకా స్ట్రగుల్ ఉంటుంది. 25 తర్వాత చాలా వరకు 41 సంవత్సరం దాకా అలుపెరగకుండా విపరీతమైన ధనం సంపాదిస్తూ ఉంటారు. అయితే ఈ నక్షత్ర జాతకులు మనకి మకర రాశిలో జన్మించిన వారు మరి గజేంద్ర మోక్షం అనే పురాణ కథ ఉంటుంది. అది వినడం వల్ల జీవితంలో చాలా మంచి జరుగుతుంది. అంటే మీకు ఎటువంటి కష్టం వచ్చినా మరి ఏ చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పినటువంటి గజేంద్ర మోక్ష పారాయణ వినటం మంచిది. వీలైతే ఆ ఫోటో, అంటే పూర్వకాలంలో ఇళ్లలో ఉంటూ ఉండే, ఈ మధ్యలో కనబట్టలేదు. ఈ మొసలి ఆ ఏనుగుని పట్టుకోవడం, విష్ణుమూర్తి రావడం, చక్రం వేయటం, ఇవన్నీ కూడా ఒక చిత్ర రూపంలో చిత్రీకరించి ఈ makara rashi వారు వారి ఆఫీసులో కానీ గృహంలో కానీ పెట్టుకోవడం వల్ల వారి జీవితంలో కాన్ఫిడెన్స్ పెరిగి సమస్యలను సాధించే ప్రయత్నంలో మీకు చాలా సహాయపడుతుంది. అలాగే వామనమూర్తి 3 అడుగులు అడిగి మరి బలిచక్రవర్తిని పాతాళంలో కనగదొక్కే ఫోటో అయినా ఈ శ్రవణ నక్షత్ర జాతకులు పెట్టుకోవచ్చు. ఇంకా అంతెందుకు వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టుకోవడం వల్ల ప్రతినిత్యం వెంకటేశ్వర స్వామిని తులసిమాలతో అర్పించి ఏదైనా గోవిందనామాలు చదువుకోవడం వల్ల శ్రవణ నక్షత్ర జాతకులకి బాగుంటుంది. ఈ ధనిష్ట నక్షత్ర జాతకులు చాలా వరకు శివుణ్ణి మారేడు దళాలతో పూజించడం వల్ల 100% వీళ్ళకి అనుకూలిస్తుంది. సో ఏదైనా makara rashi వారు కష్టంతో ఎవరు సహకారం లేకుండా వారికి వారే జీవితంలో ఉన్నత స్థాయికి ఎదిగే జాతకులు ఈ makara rashi వారు. స్వస్తి. సాధారణంగా జాతకుడు యొక్క జన్మ నక్షత్రాన్ని బట్టి దశలు, అంతర్దశలు, విదశలు నడుస్తుంటాయి. కొంతమందికి గురు మహాదశ, శుక్ర మహాదశ బాగా యోగిస్తాయని ఆశపడుతూ ఆ దశలు జరుగుతున్నప్పుడు కూడా కొంతమందికి పెద్దగా వాళ్ళకి సక్సెస్ రాకపోవడం, నష్టాలు పాలవడం జరుగుతూ ఉంటుంది. దానికి గోచారం అంటే ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని జరుగుతున్నప్పుడు జాతకుడికి ఎంత గొప్ప దశ జరిగినా అవి ఫలితాన్ని ఇవ్వడం జరగదు. ఆ కారణం వల్ల అది కూడా మనం అబ్జర్వ్ చేసుకోవాలి. చాలామంది కొద్దిగా కన్ఫ్యూజ్ ఉంటుంది. కొంతమందికి శని మహాదశ నడుస్తుంటుంది, 19 సంవత్సరాలు శని మహాదశ నడుస్తూ ఉంటుంది. ఈ 19 సంవత్సరాలు శని మహాదశ నడుస్తుండగా ఈ మధ్యలో ఏలినాటి శని స్టార్ట్ అవుతుంది. ఈ ఏలినాటి శని 7.5 years ఇది రెండు కలిసి నడటం వల్ల కామన్గా జాతకుడు చాలా ఎక్కువ స్ట్రగుల్ పడుతూ ఉంటాడు అనమాట. అయితే 7.5 years అయిపోగానే ఏలినాటి శని అయిపోయింది అనుకుంటాడు, నాకు శని అయిపోయింది కదా అంటాడు. కానీ ఈ జన్మత నక్షత్ర రీత్యా వచ్చే మహాదశ ఇంకా నడుస్తూ ఉంటుంది. అందువలన సాధారణంగా దశలు బాగున్నప్పుడు కూడా గోచార రీత్యా వచ్చే ఫలితాలు రాహు ఇబ్బంది పెడతాడు, కొన్ని సందర్భాల్లో గురువు కూడా ఇబ్బంది పెడుతుంటాడు. కాబట్టి దశలతో పాటు గోచారాన్ని కూడా అబ్జర్వ్ చేసుకొని గోచారం బాగులేనప్పుడు కంపల్సరిగా పరిహారం చేసుకోవాల్సి ఉంటుంది. చాలా వరకు నవగ్రహాలకి పరిహారం అన్నది నవగ్రహ ఆరాధన, శనికి తైలాభిషేకం ఇది కామన్. కానీ అన్నిటికీ ఒకే మంత్రం అనుకోకుండా శివునికి అభిషేకం అన్నది ప్రతి నెల మహాశివరాత్రి రోజు కానీ, వీలైతే ప్రతిరోజు, ప్రతి శనివారం, ప్రతి సోమవారం శివుడికి అభిషేకం చేసుకోవడం, ప్రతిరోజు కంపల్సరిగా సూర్య భగవానుడికి అభిషేకం చేసుకోవడం కానీ, అర్చన చేసుకోవడం కానీ, సూర్య నమస్కారం కానీ, ఏదైనా అటు సూర్య భగవానుడిని, అంటే సూర్య భగవానుడు అంటే సాక్షాత్తు నారాయణమూర్తి, విష్ణుమూర్తి అనుకుందాం, ఇటు శివుడు, ఈ విధంగా విధి విధానంగా ప్రతిసారి పూజ చేసుకుంటూ ఎక్కువగా మామూలుగా పౌర్ణమి, ఏకాదశి తిథుల్లో ఉపవాసం ఉండడం, అలాగే సూర్య సంక్రమణం జరుగుతూ ఉంటుంది. ఇది చాలా వరకు ఈ ఒరిస్సా ఉత్తరాది ప్రాంతాల్లో పాటిస్తూ ఉంటారు. సూర్య సంక్రమణం అంటే సూర్యుడు ఒక రాశి నుంచి మరో రాశికి మారిన రోజు ప్రతి ఒక్కరూ కూడా పుణ్యస్థానం ఆచరించి ఆ రోజు ఉపవాసం ఉండడం వల్ల అన్ని నెలల్లో ఈ 12 నెలల్లో వచ్చినటువంటి అన్ని దోషాలు అటు గోచార రీత్యా వచ్చినవి, దశల రూపంలో వచ్చినవి చాలా వరకు పరిష్కారం అవుతాయి. అందుకనే సూర్య దేవాలయాలు అటు ఒరిస్సా కోణార్క, శ్రీకాకుళం కొందరు ప్రాంతాల్లో ఉన్నాయి కాబట్టి జీవితంలో సంవత్సరంకి ఒకసారైనా సూర్య దేవాలయాన్ని సందర్శించడం, అలాగే సూర్యగ్రహణం చంద్రగ్రహణం వచ్చినప్పుడు విధి విధానంగా స్నానం ఆచరించడం, ఈ సూర్య సంక్రమణాన్ని పాటించడం వల్ల ఎంత గొప్ప రోగాన్నైనా, ఎంత పెద్ద దరిద్రాన్నైనా, ఎంత పనికిరాని వాడైనా ఖచ్చితంగా జీవితంలో వాడు సార్థకత పొంది విజయం సాధించడం జరిగే అవకాశం ఉంది. స్వస్తి.